జరిగింది. SC వర్గీకరణకు సై. ఫిబ్రవరి 4న Telangana social justice day. SC వర్గీకరణకు త్వరలోనే చట్టబద్ధత. దశాబ్దాల నాటి సమస్యకు శాశ్వత పరిష్కారం. దేశవ్యాప్తంగా కులగణన చేయాలని కేంద్రంపై ఒత్తిడి తెస్తాం. శాసనసభలో సీఎం రేవంత్ రెడ్డి. ఇంకా మూడు గ్రూపులుగా 59 కులాలు, మాదిగలున్న గ్రూప్ 2లోని కులాలకు 9% రిజర్వేషన్లు, మాలలు ఎక్కువగా ఉన్న గ్రూప్ 3లోని కులాలకు 5%, అత్యంత వెనుకబడిన 15 కులాలకు 1%, మొత్తంగా 15% యొక్క దళితులకు ఉన్న రిజర్వేషన్ని మూడు గ్రూపులుగా ఏబిసిలుగా వర్గీకరించింది. నాలుగు సిఫారసులతో జస్టిస్ షమీం అఖ్తర్ నివేదిక క్రిమీ లేయర్ ప్రతిపాదనను తిరస్కరించిన ప్రభుత్వం, నివేదికను ఆమోదించిన ఉభయ సభలు. ఇంకా ఇది క్రిమీ లేయర్ అంటే ప్రభుత్వ ఉద్యోగాలు చేసే వాళ్ళకు ఒక ఆదాయానికి సంబంధించి అంతకంటే ఎక్కువ ఉంటే వాళ్ళకు క్రిమీ లేయర్ వర్తింపజేస్తారు. సో వాళ్ళకు కొన్ని రిజర్వేషన్స్ తగ్గుతాయి అన్నట్టు, మిగతా వాళ్ళు నాన్ క్రిమి లేయర్లో ఉంటారు. సో కానీ ఇది క్రిమి లేయర్ అనే ప్రతిపాదన మాత్రం ప్రభుత్వం ఈ కమిషన్ ఇచ్చిన రిపోర్ట్ను తీసి పక్కన పడేసింది. కాకపోతే ఏబిసి అనే మూడు విభాగాలుగా వర్గీకరించింది. మాదిగలు చాలా వెనుకబడి ఉన్నారు కాబట్టి వాళ్ళకు 9% రిజర్వేషన్స్ వాళ్ళ ఉపకులాలకు, అదేవిధంగా మాదిగల తర్వాత 5% రిజర్వేషన్స్ మాలలకు ఇవ్వడం జరిగింది. ఇంకా సంచార జాతులు చాలా తక్కువ మొత్తంలో ఒక 3000 పైచిలుకు ఉన్న జనాభా ఉన్న వాళ్ళకి మాత్రం ఒక 1% ఇవ్వడం జరిగింది. మొత్తంగా 9, 5, 1, మొత్తంగా 15% రిజర్వేషన్స్ ఇవ్వడం జరిగింది. క్రిమి లేయర్ అనే ప్రతిపాదనను కమిషన్ ఇచ్చిన సూచనను ప్రభుత్వం తిరస్కరించింది. రాష్ట్రంలో SC వర్గీకరణ అమలుకు ఉభయ సభలు పచ్చజెండా ఊపాయి. సుప్రీంకోర్టు తీర్పు అనంతరం SC వర్గీకరణ పైన రాష్ట్ర ప్రభుత్వం నియమించిన జస్టిస్ షమీం అఖ్తర్ ఏకసభ్య కమిషన్ నాలుగు సిఫారసులు చేసింది. వాటిలో రాష్ట్రంలోని మొత్తం 59 SC కులాలను మూడు గ్రూపులుగా వర్గీకరించడం, ఉద్యోగాల భర్తీ విధానం, రోస్టర్ పాయింట్ల విభజన ప్రతిపాదనను ఆమోదించిన సర్కారు క్రిమీ లేయర్ సిఫారసును తిరస్కరించింది. మంత్రిమండలి ఆమోదించిన అనంతరం సంబంధిత నివేదికను మంగళవారం శాసన మండలిలో ప్రవేశపెట్టింది. రెండు చోట్ల నివేదికకు ఆమోదం లభించింది. దీంతో దాదాపు 3 దశాబ్దాలుగా వర్గీకరణ కోసం ఎదురు చూస్తున్న వారికి లబ్ధి చేకూరనుంది. సో మొత్తానికైతే మంద కృష్ణ మాదిగ గారు గత 30 సంవత్సరాల నుంచి, 3 దశాబ్దాల నుంచి SC వర్గీకరణ కోసం కొట్లాడుతున్నాడు. ఎందుకనంటే ఎంఆర్పిఎస్ను స్థాపించి కొట్లాట చేసిండు. ఎందుకనంటే ఈ యొక్క SC రిజర్వేషన్ని దాంట్లో మళ్ళా ఆధిపత్యం చేసే కొన్ని కులాలు ఉన్నాయి. మరి దళితులలో చాలామంది ఇంకా వెనుకబడుతున్నారు, వాళ్ళు వెనుకబడే ఉంటున్నారు. కానీ ఈ వర్గీకరణ చేయకపోవడం వల్ల కొన్ని కులాలు మాత్రమే ఆధిపత్యం చేసి ముందుకు పోతున్నాయి. ఉద్యోగాల్లో కానీ, రాజకీయ పదవుల్లో కానీ, ఎకనామికల్గా కానీ వాళ్ళు వెల్ సెటిల్ ఉన్నారు. కానీ ఈ రిజర్వేషన్స్ అనేది గ్రూపులుగా విభజించకపోవడం వల్ల మాకు అన్యాయం జరుగుతుంది, ముఖ్యంగా మాదిగలకు అన్యాయం జరుగుతుంది అని చెప్పి మందకృష్ణ మాదిగ గారు ఏదైతే కొట్లాడిందో ఆ కొట్లాట ఈరోజు సఫలీకృతమైందని చెప్పవచ్చు.
ఇంకా కేటగిరీ, గ్రూప్ పేరు, కులాల సంఖ్య, 2011 SC జనాభా శాతం రిజర్వేషన్. గ్రూప్ 1లో సామాజికంగా, ఆర్థికంగా, విద్యాపరంగా అత్యంత వెనుకబడిన కులాలు ఒక 15 కులాలు ఉన్నాయి. వాళ్ళ 3.288 వాళ్ళకు పర్సంటేజ్ ఇవ్వడం జరిగింది. మొత్తంగా రిజర్వేషన్ 1%. గ్రూప్ 2లో మధ్యస్థంగా లబ్ధి పొందిన కులాలు 18 ఉన్నాయి. వీళ్ళు జనాభా 62% ఉంది. మొత్తం SC జనాభాలో ఇంకో వీళ్ళది 62% జనాభా ఉంది. సో వీళ్ళకి 9% రిజర్వేషన్ ఇవ్వడం జరిగింది. ఇంకా మెరుగైన ప్రయోజనాలు పొందిన కులాలు ఇంకా 26 ఉన్నాయి. వీళ్ళ మొత్తం SC జనాభాలో వీళ్ళది 33% ఉంటే వీళ్ళకి కల్పించిన రిజర్వేషన్ 5%. ఇక్కడ చెప్పాలంటే మధ్యస్థంగా ఉన్న కులాలలో ఎక్కువగా ఆధిపత్యంగా ఉన్న పాపం మాదిగ కులానికి సంబంధించిన సోదరులు ఎక్కువగా వెనుకబడతన గురైనలు. ఇక్కడేమో మెరుగైన ఫలితాలు పొందిన వాళ్ళల్లో ఇక్కడ మాలలు ఉన్నారు, అదేవిధంగా మాల ఉపకులమైన నేతకానీలు ఉన్నారు. సో వీళ్ళు ఎక్కువగా లబ్ధి పొందిన అనేది ఇక్కడ క్లియర్ కట్గా షమీమ్ అఖ్తర్ కమిషన్ తన నివేదిక ద్వారా తెలిపింది కాబట్టి ప్రభుత్వం ఈ విధంగా నిర్ణయం తీసుకుంది. ఫిబ్రవరి 4వ తేదీని తెలంగాణ సోషల్ జస్టిస్ డేగా జరుపుకోవాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్నారు. ఈ రోజుకు రాష్ట్రంలో అత్యంత ప్రాధాన్యత ఉన్నారు. SC వర్గీకరణకు త్వరలోనే చట్టబద్ధత తీసుకొస్తామన్నారు. మంగళవారం శాసనసభలో SC కులాల వర్గీకరణపై జస్టిస్ షమీమ్ అఖ్తర్ ఏకసభ్య కమిషన్ నివేదికను ప్రవేశపెట్టిన సందర్భంగా చర్చ చివరిలో మరోసారి సీఎం మాట్లాడారు. బడుగు బలహీన వర్గాలు, మైనార్టీలు, మాల మాదిగలు, ఉపకులాల వారు తమకు చెందాల్సిన రిజర్వేషన్పై దశాబ్దాలుగా పోరాటం చేశారు. అపరిష్కృతంగా ఉన్న సమస్యను పరిష్కరించేందుకు రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కార్యాచరణ రూపొందించాం. 2024 ఫిబ్రవరి 4న మంత్రివర్గ సమావేశంలో నిర్ణయం తీసుకొని తిరిగి ఈరోజు మంత్రి మండలిలో చర్చించామని చెప్పారు. ఇంకా దీనికి కారణం కేంద్ర ప్రభుత్వం ఏదైతే సుప్రీంకోర్టు నిర్ణయం తీసుకుందో, కేంద్ర ప్రభుత్వం ద్వారా సుప్రీంకోర్టు నిర్ణయం తీసుకుంది. ఇది రాష్ట్రంలో ఉన్న అసెంబ్లీలే ఆ యొక్క బిల్లును ప్రవేశపెట్టుకొని రిజర్వేషన్ కల్పించాలి, ఇది రాష్ట్రాల పరిధి అని చెప్పడం వల్ల ముందుగా ఆంధ్రప్రదేశ్ను తెలంగాణ రాష్ట్రాలు ఈ విధంగా అసెంబ్లీలోనే చెప్పడం జరిగింది. ఖచ్చితంగా నిర్ణయం తీసుకుంటాం, కమిషన్ వేస్తామని. సో తెలంగాణ ఫస్ట్ ప్రియారిటీగా వీళ్ళకైతే ఇవ్వడం జరిగింది. ఇంకా స్థానిక సంస్థల్లో 42% సీట్లు బీసీలకు ఇవ్వడానికి మేము సిద్ధం, భారాస భాజపాలు సిద్ధమా అని సీఎం రేవంత్ రెడ్డి అసెంబ్లీలో సవాల్ చేసిండ్రు. దానికి సంబంధించిన వార్త. ఇంకా 42%కి చట్టబద్ధత తెస్తారని అనుకున్నాం. తాజా నివేదికలో బీసీ జనాభా ఎందుకు తగ్గిందో చెప్పాలంటున్న కేటీఆర్ SC వర్గీకరణకు సంపూర్ణ మద్దతు. సో బీఆర్ఎస్ పార్టీ నుంచి కేటీఆర్ గారు SC వర్గీకరణకు సంపూర్ణ మద్దతు తెలియజేశారు. అదేవిధంగా బీసీల జనాభా ఎందుకు తగ్గింది, మరి దాంట్లో నివేదిక తప్పుగా తయారు చేసినలా, మరి 42%కి చట్టబద్ధత ఎప్పుడు చేస్తా అన్నారు. ఇప్పుడు ఇక్కడ ఎస్సీలకు సంబంధించి రిజర్వేషన్కి సంబంధించి ఏబీసీ వర్గీకరణ చేసి అసెంబ్లీలో దాన్ని బిల్లు ఓకే చేసుకొని దానికి చట్టబద్ధంగా జీవో, గవర్నర్ ఆర్డర్ అయిన తర్వాత జీవో వస్తుంది. అదేవిధంగా మరి బీసీలకు 42% ఇస్తా అన్నారు కదా, ఇది ఎప్పుడు చట్టబద్ధత కల్పిస్తారా అన్నారు. మళ్ళీ 42% రిజర్వేషన్ సంబంధించి అందరూ ఆమోదించాలి. ఆమోదించిన తర్వాత అసెంబ్లీలో బిల్ పాస్ కావాలి, అసెంబ్లీ రెండు ఉభయ సభల్లో బిల్ పాస్ కావాలి, గవర్నర్ ఆర్డర్ వచ్చినప్పుడే దీనికి చట్టబద్ధత వస్తుంది. లేదనంటే ఇది నోటి మాటగానే మిగిలిపోతుంది అని చెప్పి ఇక్కడ కేటీఆర్ విమర్శన చేస్తున్నారు. ఇంకో ఇందులో ప్రధానంగా వచ్చిన వార్త ఇంకో SC వర్గీకరణ గురించి, అదేవిధంగా బీసీలకు సంబంధించి స్థానిక సంస్థల్లో అసెంబ్లీలో మాట్లాడిన విషయాల గురించి ఇక్కడ ఎక్కువగా ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఇంకా వీళ్ళు ఏమంటున్నారు అంటే దేశవ్యాప్తంగా కులగణన చేపట్టండి, కేంద్రాన్ని కోరుతూ శాసనసభ మరియు మండలిలో తీర్మానాల ఆమోదం. దేశవ్యాప్తంగా కులగణన చేపట్టాలని కేంద్రాన్ని కోరుతూ శాసనసభ మండలి తీర్మానం చేశాయి. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తెలంగాణ సామాజిక, ఆర్థిక, ఉపాధి, విద్య, రాజకీయ కులగణనకు సంబంధించిన తీర్మానాన్ని మంగళవారం శాసనసభలో ప్రవేశపెట్టారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం నిర్వహించిన సమగ్ర ఇంటింటి కుటుంబ సర్వే రాష్ట్రంలోని వివిధ కులాల సామాజిక, ఆర్థిక, విద్య, ఉపాధి, రాజకీయ స్థితిగతులను వెలుగులోనికి తెచ్చింది. వెనుకబడిన తరగతులు, షెడ్యూల్ కులాలు, తెగలు, ఇతర బలహీన వర్గాల అభివృద్ధికి ప్రభుత్వం కట్టుబడి ఉంది. రాష్ట్రంలోని వివిధ కులాల మధ్య వెలుగు చూసిన అసమానతలను తగ్గించడానికి సరైన విధానాలను రూపొందించే విషయంలో ప్రభుత్వం చిత్తశుద్ధితో ఉంది. దేశంలోని వివిధ కులాల స్థితిగతులను అర్థం చేసుకోవడానికి తెలంగాణలో నిర్వహించిన విధంగానే దేశవ్యాప్తంగా ఇంటింటి సమగ్ర ఆర్థిక, సామాజిక, ఉపాధి, విద్య, రాజకీయ కుల సర్వేను నిర్వహించాలని కేంద్ర ప్రభుత్వాన్ని కోరుతున్నామని చెప్పి ఇక్కడ ఇవ్వడం జరిగింది. వాస్తవానికి మరి రిజర్వేషన్లు ఇస్తున్నారు, కానీ సోషల్ మీడియాలో ఏమవుతుందంటే ఈ రిజర్వేషన్ల వల్ల ఒక టైం బాండ్ అనేది ఉండాలని చాలామంది చర్చ చేస్తున్నారు. అంబేద్కర్ గారు కూడా దళితుల గురించి, బీసీల గురించి, వెనుకబడిన వర్గాల గురించి పోరాటం చేసి రిజర్వేషన్ కల్పించారు. కానీ స్వాతంత్రం వచ్చి 75 సంవత్సరాలు గడిచినా కూడా ఇంకా రిజర్వేషన్లు అమలు చేయడం ఎంతవరకు సమంజసమని నెటిజన్స్ కానీ సోషల్ మీడియాలో చాలామంది అడుగుతున్నారు. కానీ ఇంకా కూడా ఎవరైతే రిజర్వేషన్ ఫలాలను లబ్ధి పొంది తండ్రికి ఉద్యోగమే, కొడుకు ఉద్యోగమే, మనవనికి ఉద్యోగమే, భార్యకు ఉద్యోగమే, కోడలికి ఉద్యోగమే, మనవరానికి ఉద్యోగం, ఇట్లా ఒక కుటుంబంలో ఎక్కువగా ఉద్యోగాలు వచ్చిన వాళ్ళను నిజంగా క్రిమిలేయర్ జాబితాలో చేర్చాల్సింది ఉండే, కానీ రాష్ట్ర ప్రభుత్వం చేర్చలేదు. ఎందుకంటే ఉన్నతమైన వర్గాల్లో ఉన్న వాళ్ళకి ఇంకా వాళ్ళకి రిజర్వేషన్ కొంత తగ్గించడమో తీసేయడమో బెటర్. ఎందుకంటే అట్టడుగున ఉన్న స్థాయి వాళ్ళు సమాజంలో ఉన్నత స్థాయికి చేరుకున్నారు. సో అంబేద్కర్ ఆశించింది ఏంటంటే అట్టడుగు స్థానంలో ఉన్న వాళ్ళని పైకి తీసుకురావాలి, సమానత్వం, సోషల్ జస్టిస్ ఉండాలని చెప్పిండ్రు. అందరినీ సమానంగా ఉండాలి, తారతమ్యాలు ఉండద్దు, సామ్యవాద సిద్ధాంతం లాగా అందరూ సమానంగా ఉండాలి అని చెప్పిండు. చట్టం అందరికీ సమానంగా ఉన్నప్పుడు ఆర్థిక వెసులుబాటు కూడా అందరూ సమాజంలో సమానంగా ఉండాలని అంబేద్కర్ కలలుగన్నాడు. ఎందుకనంటే ఇప్పటికి కొంతమంది రిజర్వేషన్ తీసేయమంటారు, కానీ ఇంకా గిరిజన ప్రాంతాల్లో చూసినట్లయితే, ఇంకా కొన్ని కుగ్రామాల్లో చూసినట్లయితే రోడ్డు లేవు, వాళ్ళకు వాటర్ ఫెసిలిటీ లేదు, విద్య అనేది కూడా ఇంకా అందుబాటులో లేదు. కాబట్టి ప్రభుత్వంలో రిజర్వేషన్ ఇంకా కొనసాగించవలసి వస్తుంది. ఇంకా రిజర్వేషన్ల గురించి ఇంకా మనం మాట్లాడితే అది పెద్ద టాపిక్ అవుతుంది. కాకపోతే ఏంటంటే ఎవరైతే లబ్ధి పొందుతున్నారో ఆ కుటుంబాలను క్రిమిలేయర్ పరిధిలోకి తీసుకెళ్ళి ఇంకా పేదవాళ్ళకు అవకాశాలు కల్పించాలి. ఒకరికే తిన్నోనికే బిర్యానీ, తిన్నోనికే బిర్యానీ అన్నం కాకుండా కనీసం పట్టెడు అన్నం లేనోనికి అన్నం పెట్టే విధంగా ప్రభుత్వం ప్రయత్నం చేయాలని నేను చెప్పడం జరుగుతుంది. సామాజికంగా అందరూ ఆలోచించేది కూడా అదే, సామాజిక ఆర్థిక కులగణనల ద్వారా అందరినీ సమానంగా చూడాలి.